M NEWS కి స్వాగతం. ఆధ్యాత్మిక గ్రామమైన అర్తమూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 16వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మూడవ రోజు యజ్ఞాచార్యులు కాండూరి వెంకట రమణాచార్యుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి పర్యవేక్షణలో భూవరాహ హోమం ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించిన అనంతరం స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం గ్రామస్తుల సమక్షంలో కనుల పండుగగా నిర్వహించారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామం అంటే ఆధ్యాత్మికతకు నిదర్శనంగా నిలుస్తుంది. గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు గత 15 సంవత్సరాలుగా ఆలయ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి, కన్వీనర్ కర్రి బాపిరెడ్డి తమ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, భక్తుల సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. 16వ బ్రహ్మోత్సవాల సందర్భంగా పండితులు తాండూరి వెంకటరమణాచార్యుల పర్యవేక్షణలో మూడవ రోజు మండ రామారెడ్డి, రాధాదేవి యాజమాన్య దంపతులుగా 30 మంది జంటలతో సామూహిక భూవరాహ హోమం నిర్వహించారు. సాయంత్రం ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించిన అనంతరం స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం కనుల పండుగ నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, ఆదిలక్ష్మి దంపతులు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సతీమణి సూర్యకుమారి, కుమారుడు తోట పృథ్వీరాజ్ విచ్చేశారు. వీరు స్వామివారిని దర్శించుకుని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు.
ఈ దేవాలయం శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో మనం నిర్మించుకోవడం జరిగింది.
నేను బయటకు వస్తున్నాను, బయటకు వచ్చి చేస్తాను.
మరి ఈ దేవాలయం నిర్మాణానికి మన బుల్లిస్వామిరెడ్డి గారి మదిలో ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయం మన గ్రామంలో ఉండాలని చెప్పేసి ఆయన తలంపు పెట్టి ఆనాడు మరి వారి యొక్క స్నేహితులు మరి అర్తమూరు గ్రామ ప్రజల యొక్క సహకారంతో మనం నిర్మించుకోవడం జరిగింది.
నేను బయటకు వస్తాను అండి, చేస్తాను. నేను బయటకు వచ్చి చేస్తాను, బయటకు వస్తాను. నేను బయటకు వస్తానండి, నేను బయటకు వచ్చి చేస్తాను. నేను బయటకు వచ్చి చేస్తాను.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర స్వామి ఆయన దేవాలయాన్ని ఆయన నిర్మించుకోవడానికి ఆయన పవర్ ఎటో చూపించి ఆయన నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి 16 సంవత్సరాల క్రితం 1033 మంది మాలాధారంతో సంవత్సరం పాటు గోవిందనామ స్మరణతో మాలలు వేసి మరి 7 విభాగాలుగా విడిపోయి ప్రతి రోజు ప్రతి ఒక్కొక్క భక్తుని ఇంట్లో కళ్యాణం జరిపిస్తూ మరి వేళ అప్పుడే 16 సంవత్సరాలు అంటే పుట్టిన తిరిగి వచ్చినట్టు అయింది.
ఉంటే ఒకసారి పైకి వెళ్ళి వచ్చేస్తాను, పైకి వెళ్ళి వచ్చేస్తాను బ్యాటరీ.
రెడ్డి గారు, బాపిరెడ్డి గారు సారథ్యంలో ఈ ప్రోగ్రాం అంతా జరుగుతుంది. ఇంకా అంజిబాబు గారు వాళ్ళు అంతా ఉన్నారు, ఇంకా వెనకాల ఇంకా అందరూ కూడా చక్కబెట్టే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అందుచేత ప్రతి సంవత్సరం కూడా మాలలో మరి వీలున్నంత వరకు ధరించి మన వెంకటేశ్వర స్వామి గుడి అంటే పక్క గ్రామాల్లో కూడా ఒక పేరుంది.
ఆవిడని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా ఏ రోజైనా ఏ కార్యక్రమానికైనా మేము తప్పనిసరిగా హాజరవుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అందులోకి దైవ కార్యక్రమం అనేసరికి మరి మేము తప్పనిసరిగా ముందుంటామని చెప్పేసి ఈ గుడి నిమిత్తం ఏ కార్యక్రమం చేసినా ఏ సహాయ సహకారాలు కావాల్సినా కానీ తప్పనిసరిగా మేము ముందుండి అన్ని అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కళ్యాణ నిదయే నిదయేర్తిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మనగా అర్తమూరులో వేంచేసినటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది 16వ సంవత్సర బ్రహ్మోత్సవ కార్యక్రమాలు. ఈ ప్రతి సంవత్సరంలాగానే ఈ సంవత్సరం కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాల్లో గోవిందమాలలు వేసుకుని అనేక మంది భక్తులు ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము పూజా కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నటువంటి వారై ఉన్నారు. నిన్నటి రోజు అనగా 11వ తారీఖు సాయంత్రం అంకురారోపణ కార్యక్రమం నుంచి ప్రారంభించి ఆ తర్వాత అంకురారోపణ, ధ్వజారోహణ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఇవాళ రోజున స్వామి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉదయం 5 గంటల్లో స్వామివారికి సుప్రభాత సేవా కార్యక్రమం జరిగి ఆరాధన సేవాకాలాలు పూర్తయిన తర్వాత యాగశాలలో చక్ర పెరుమాళ్ళను తీసుకొచ్చి అక్కడ విశేషంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ హవన కార్యక్రమం జరిగింది. ఈ యాజమాన్య దంపతులు సుమారుగా 24 మంది దంపతుల చేత ప్రతిరోజు ఉదయము సాయంత్రము కూడా నిత్య హవనాన్ని జరిగిస్తూ మూలమంత్ర మూర్తిమంత్ర పంచసూక్తాదులతో ఈ హోమ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నటువంటి వారై ఉన్నారు. అలాగే కాకుండా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలలో ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు స్వామి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం వరాహ ఇష్టి అనగా భూవరాహ ఇష్టి కార్యక్రమం జరిగింది. భూవరాహ ఇష్టి కార్యక్రమం జరిగిన తర్వాత ఉదయం 11 గంటలకి కలశ స్నపన కార్యక్రమం జరిగింది. ఊళ్ళో మన అర్తమూరు గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా మాల వేసుకున్నటువంటి వారు, మాల వేసుకునేటువంటి వారు భక్తులందరూ కూడా వారి ఇంటి దగ్గర నుంచి పంచామృత కలశలతో వైభవోత్సవం వైభవంగా పురపాటును జరిపించుకుని స్వామివారికి పంచామృతాభిషేక కార్యక్రమం జరిగింది. కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఈరోజు సాయంత్రం మా ఎదుర్కోలా మహోత్సవ కార్యక్రమం జరిగి సుమారుగా 9 గంటలకు స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. యథావిధిగా మర్నాడు అనగా రేపటి రోజు కూడా స్వామివారికి అహిగ్రీవ హోమ కార్యక్రమం జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం స్వామివారికి తులాభార సేవా కార్యక్రమం జరుగుతుంది. అలాగే మర్నాడు లక్ష్మీ హవన కార్యక్రమం, అలాగే మహిళా మతల చేత కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. అలాగే మరునాడు స్వసుధ లక్ష్మీ నృసింహ హోమ కార్యక్రమం జరుగుతుంది. అలాగే దొంగల దోపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అర్తమూరు గ్రామంలో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాలలో ఈ 5 రోజులలో ధ్వజారోహణ, సంతానార్థులకు సంతానం గురించి తీసుకునేటువంటి గరుడ ప్రసాదము, కళ్యాణము, తులాభార సేవ, అలాగే దొంగల దోపోత్సవ కార్యక్రమం అర్తమూరు గ్రామంలో విశేషంగా జరుగుతూ ఉంటాయి. కనుక ఈ 7 రోజులు జరిగేటువంటి విశేష మహోత్సవ కార్యక్రమాల్లో యావన్ మంది భక్తులు పాల్గొని స్వామివారి యొక్క కైంకర్యాల్లో పాల్గొవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. జై
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.
అర్తమూరు 16వ బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీమాన్ కాండూరి రమణాచార్య గారి ఆధ్వర్యంలో జరుగు ఈ బ్రహ్మోత్సవాలకు 12 నుంచి స్టార్ట్ అయ్యి 18 వరకు జరిగే ఈ కార్యక్రమంలో 50 మంది ప్రజానీకం పాల్గొని అర్తమూరు గ్రామస్తులందరూ నిర్మించుకున్న దేవాలయంలో జరుగు ఈ మహోన్నతమైన 16వ వార్షికోత్సవానికి ఇచ్చేయవలసిందిగా కోరి ప్రార్థించడమైంది. నారాయణ 11 తారీఖు నుంచి అర్తమూరు 16వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. 11వ తారీఖుని 450 మంది మాతలు స్వాములు మాలాధారణ చేసి ఉదయం సాయంత్రం ప్రతినిత్యం హోమ కార్యక్రమాలతోటి శ్రీ కాండూరి రమణాచార్య గారు, వరదాచార్య గారి ఆధ్వర్యంలో పురోహితులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జరిపించుతున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్ర కార్యక్రమాల్లో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి కృపకు పాత్రులగుదురుగాక.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.